పది సంవత్సరాలుగా మా గల్ఫ్ ద్వారా తెలుగు వారిలో ఉన్నటువంటి ఆ తెలుగుదనాన్ని నిలబట్టాలనే ఒక సంకల్పంతో శ్రీకాంత్ చేసిన కృషి నన్ను ఇక్కడ రావడానికి కారణమైంది. మనస్ఫూర్తిగా శ్రీకాంత్ని ఒకసారి గట్టిగా మనందరం కూడా అభినందించాలని చెప్పి కోరుకుంటూ, మరి వేదికను అలంకరించిన చంద్రబోస్ గారు, అదేవిధంగా సులేమాన్ గారు, అలాగే విజయేంద్ర గారు, రాసిరి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీకాంత్ నేను ఒకే స్కూల్లో చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ పేరెంట్స్ అందరూ, వాళ్ళ సిస్టర్ కానీ మాకంతా కూడా ఒక మంచి డాక్టర్ గా వాళ్ళ ఫాదర్ చాలా సేవ చేశారు. అలాగే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మాకు డాక్టర్ గా బాపూజీ గారు అంటే బాగా పరిచయం ఆయన. అట్లాగే వాళ్ళ మామయ్య గారు వెంకటరత్నం గారు కూడా సాయిబాబా డివోటీగా వారు చేసినటువంటి సేవలు నిజంగా ఆయన చూస్తే సాయిబాబాని చూసినట్లుగా అనిపించేది. అలాగే తను తెలుగు భాష పట్ల కానీ, తెలుగు వారి సంస్కృతి పట్ల కానీ గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వారిలో ఒక చైతన్యాన్ని తీసుకురావడం కోసం చేసినటువంటి కృషి. నేను కూడా రెండు వేల పద్నాలుగులో ఒక ప్రోగ్రామ్ కి ఫస్ట్ టైం శ్రీకాంత్ నన్ను ఇక్కడ పిలవడం జరిగింది. అలాగే తర్వాత ఎన్ఆర్ఐ అఫైర్స్ కూడా చూసిన సందర్భంలో నేను ఇక్కడ గల్ఫ్ కార్మికులు పడుతున్నటువంటి కష్టం ఇప్పుడే సోదరుడు పాట పాడారు, వాళ్ళ క్యాంప్స్ అన్ని కూడా వెళ్ళి చూస్తాం కూడా జరిగింది. చాలా కుటుంబాలను వదిలిపెట్టి ఇక్కడ ఏదో సాధించాలనే తపంతో ఇక్కడ రావడం, వాళ్ళు పడే కష్టం అన్ని కూడా చూడడం జరుగుతుంది. అలాగే కొంతమంది పని చేయడానికి ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ చాలా మంది మాకు ఫోన్స్ కూడా చేస్తూ ఉంటారు. రీసెంట్ గా బందరమ్మ ఒక అమ్మాయి కూడా కాల్ చేసి నేను ఉండలేకపోతున్నానండి, నాకు హెల్ప్ చేయండి అని చెప్పడం. అలాగే ఇప్పుడు ఒక సోదరుడు నరసింహ నిజంగా స్ఫూర్తి. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అల్లాడిపోతుంటారు, తల్లడిల్లిపోతుంటారు, అక్కడి నుంచి వాళ్ళు ఎలా రావాలి ఏంటని. కానీ ఇక్కడే ఉండి వాళ్ళకి సర్వీస్ చేస్తున్నందుకు వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా ఈ సందర్భంగా. అలాగే ఇంకా చంద్రబోస్ గారి గురించి మనం చెప్పక్కర్లే, వారి మాట పాటే ఒక చైతన్య రహస్యం నిజంగా. ఎందుకంటే మనం చూసాం, మన సమాజంలో మార్పులు తీసుకొచ్చిన లేదంటే ఒక విప్లవాన్ని రగిలించిన అది ఒక పాట ద్వారానే సాధ్యమైంది. అలాగే మొన్న అనేక ఉద్యమాలకు కూడా స్ఫూర్తినిచ్చింది పాటే, మనుషుల్లో ఒక ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది పాటే. మరి వాళ్ళ ప్రపంచ ఖ్యాతి సాధించిన చంద్రబోస్ గారిని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి చాలా సుదూర ప్రాంతాల నుంచి కుటుంబ సభ్యులందరూ కూడా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మీరు పడుతున్నటువంటి కష్టం, శ్రమ నిజంగా మీరందరూ కూడా ఉన్నత స్థితికి రావాలని, మీరందరూ కూడా మన రాష్ట్రానికి మన దేశానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఈ సందర్భంగా. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇంకా మన దేశంలో వెనుకబడుతూనే ఉంది. అక్కడ వనరులు ఉన్నాయి, ఆ వనరులు సద్వినియోగం చేసుకోవడం మన దురదృష్టంగా భావిస్తాను. మనకు కూడా చక్కగా సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. దుబాయ్లో టూరిజం ఎంత ఉంది, సింగపూర్ టూరిజం ఎంత ఉంది, మన వాళ్ళు అక్కడ కొన్ని కొన్ని ఆంక్షలు పెట్టుకుని మనం దాన్ని అన్వేసుకుంటున్నాం. అలాగే ఒక విజనరీ నాయకుడు ఉంటే అది ఎలా ఉంటుందని దానికి ఒక ఉదాహరణ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే IT విప్లవం వస్తుంది, ఐటీలో మన వాళ్ళని తెలుగు వాళ్ళని తీసుకెళ్లాలని చెప్పి ఆయన ఆలోచన చేస్తే చాలా మంది కంప్యూటర్ కూడు పెడతాయి అని చెప్పి లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా అవమానకరంగా మాట్లాడారు. కానీ ఇవాళ ప్రపంచంలో ఏ దేశం మూలకెళ్ళినా కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం అని కూడా చెప్పొచ్చు. అదే కాదు, మొన్న ఆయన అరెస్ట్ చేస్తే ఇవాళ నేను చాలా మందిని చూసాను, ప్రపంచంలో చాలా మందిని పొలిటికల్ గా కక్ష సాధింపుతో అరెస్టులు చేస్తారు. చేస్తే ఆ పొలిటికల్ లీడర్కి సంబంధించినటువంటి ఫాలోయర్స్ మాత్రం బయటకు వస్తారు. కానీ ఒక నాయకుడి కోసం దాదాపు వంద దేశాల్లో బయటకు వచ్చి పోరాటం చేశారంటే అది ప్రజలకు ఉన్నటువంటి ఆ గ్రాటిట్యూడ్ని మనస్ఫూర్తిగా అభినందించుకోవాలి మనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా ముఖ్యమంత్రి గారు మాకు పదే పదే డైరెక్షన్స్ కూడా ఇస్తున్నారు. అదే కాకుండా ఇంకా మనలో పేదరికం ఉంది, దాన్ని పోగొట్టాలంటే పీ ఫోర్ అనే ప్రోగ్రామ్ తీసుకున్నాం. ఆ పీ ఫోర్ ప్రోగ్రామ్ ఏంటంటే గతంలో మీ అందరూ తెలుసు, private public partnership P P P mode ఉండేది. పీపీపీలో ఆ రోజు హైవేస్ ఎన్హెచ్లు తీసుకుని దాన్ని ఒక ప్రైవేట్ పార్ట్నర్షిప్ వచ్చి పబ్లిక్ తో కలిసి ఆ రోజున అక్కడ ఆ రోడ్ కన్స్ట్రక్ట్ చేసుకుని దానికి టోల్ వసూలు చేసుకుని ఆ టోల్ ద్వారా దాన్ని ఫుల్ఫిల్ చేసిన తర్వాత గవర్నమెంట్కి ఇచ్చేవాడు. దానివల్ల అనేక రోడ్స్ వచ్చినాయి, అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇవాళ ఇంకా పేదరికంలో ఉన్నటువంటి సమాజం ఉంది కాబట్టి four P program, private public people partnership. ఇవాళ ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకోవాలి. ఆ గ్రామాలకు వచ్చింది ఒక సోదరుడు కూడా మంచి పాట పాడాడు, గ్రామాలు చూస్తే కంట తడి పెడతా ఉందని చెప్పి ఆ పాట పాడారు. నిజంగా అక్కడ పేదరికం ఉంది కాబట్టి మీలో కొంతమంది కూడా ముందుకొస్తే ఇవాళ చాలా మంది కొన్ని కుటుంబాలను ఐడెంటిఫై చేశారు. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకుని వాళ్ళకి ఒక డైరెక్షన్, పిల్లల చదువుల విషయంలో కానీ గవర్నమెంట్ ఇచ్చే సపోర్ట్ ని కొంత వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇచ్చి ఒక దత్తత తీసుకునేలాగా అనమాట. వాళ్ళని కానీ ఒక హ్యాండ్ హోల్డ్ మనం ఇస్తే డెఫినెట్ గా రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో మన రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల్లో పేదరికం అనేది లేకుండా అందరూ కూడా కడుపు నిండా సంతోషంగా ఉండే కార్యక్రమానికి ఈ ఫోర్ ప్రీ ప్రోగ్రామ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. Vision twenty forty seven direction లో మన తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా వెళ్ళాలని మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఇవాళ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా చాలా ఒక దూరదృష్టితో భారతదేశాన్ని ఒక అత్యున్నతమైనటువంటి దేశంగా ప్రపంచం నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని ముఖ్యంగా శ్రీకాంత్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మరిన్ని వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.